హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను వరలక్ష్మి. సింహాచలం వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, అసలు అవ్వటం లేదు. అంటే లాస్ట్ మంత్ అప్పుడు గిరి ప్రదక్షిణ అయింది కదా, అది మొదటి భాగం, ఇది చివరి భాగం అనమాట. స్వామివారి దర్శనానికి గిరి ప్రదక్షిణ చేసినాకే వెంటనే స్వామివారి దర్శనం చేసుకోవాలి కదా, కానీ మాకు ఆ మంత్లో వీలవ్వలేదు, అందుకని ఈ మంత్లో వెళ్ళాము. అది కూడా చాలా టైమ్స్, త్రీ టైమ్స్ అనుకున్నాం వెళ్దాం వెళ్దామని, అలా అలా అయిపోయింది, అవటం లేదు. ఒక్కొక్కసారి లీవ్ దొరకక వెళ్ళడం కుదరలేదనమాట. అయితే ఈరోజు ఇద్దరిమి, మా హస్బెండ్ నేను ఇద్దరిమి లీవ్ పెట్టి ఇంకా స్వామివారి దర్శనం చేసుకోవాలి, అలా ఉండిపోతుంది. నాకు కూడా మొన్న కల్లా స్వామివారు కనిపించారు, నాకు ఇంకా ఉండాలనిపించలేదు, ఎలా అయినా వెళ్ళాలి, స్వామివారి దర్శనం చేసుకొని రావాలి అని అనుకున్నాము. అయితే వెళ్ళాము. పిల్లల్ని ఇద్దరిని స్కూల్కి పంపించినాక మేమిద్దరం రెడీ అయ్యి వెళ్ళాము. నేను మార్నింగ్ రెడీ అయినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాం కానీ బట్ నాకు కుదరలేదు అలాగా వీడియో తీయటం, టైం అవుట్ అయిపోతుంది. మా ఆయన ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వు, నీకు టైం వేస్తే అస్సలు సరిపోదమ్మా తల్లి అని అంటున్నారు ఆయన. ఓకే, అలా రెడీ అయ్యి వెళ్ళాము. కానీ నాకు ఫస్ట్లో ఈ జన్మకి ఎప్పుడూ నాకు అలాంటి దర్శన సౌభాగ్యం ఎప్పుడూ దొరకలేదు, ఇదే లాస్ట్ అనుకుంటా. ఆ అప్పన్న స్వామిని చాలా దగ్గర నుంచి చూశాను. ఫ్రంట్ నా ముందైనా ఆయన ముందే నేనున్నట్టు అంత దగ్గరలో ఆయన దర్శనం చేసుకున్నాను. నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఎప్పుడూ ఇలాంటి దర్శనం చేసుకోలేదంటే చాలా డిస్టెన్స్లో ఉంటుండగానే ఆపేస్తారు కదా, ఇది విఐపి దర్శనం అంట. అంటే మా హస్బెండ్కి, మా హస్బెండ్ వాళ్ళ ఎండి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే అలా పంపించారనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ స్వామివారిని దగ్గర నుంచి చూస్తానని. నాకైతే ఏడుపు వచ్చింది ఆయన చూడగానే, అమ్మో ఇంత దగ్గర నుంచి చూడగలనా అని అనిపించింది. చాలా ఏడుపు వచ్చింది నాకు, ఏడుస్తూ ఇంకా మాటలు రాలేదు, అలా చూస్తానే ఉండిపోయాను. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. దర్శనం అంతా అయిపోయింది. ఓకే, వెంటనే అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఓకే, ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ట్వెల్వ్ థర్టీ అయింది. అన్నదానంకి వెళ్దాం అనేసి వెళ్ళాం. అన్నదానంకి వెళ్తే ట్వెల్వ్ థర్టీకి లోపలికి వెళ్తే టూ థర్టీకి అలా వచ్చాం బయటికి. అంటే చూస్తే చిన్న లైన్ అనిపించింది, అలా వెళ్తుంటే ఎంత పెద్ద లైనో అసలు. అంటే టైం ఎక్కువ అక్కడే పట్టేసింది. అందులోనూ మేము భోజనం చేసి సింహాచలంలో ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. పెళ్ళైన కొత్తలో ఒకసారి తిన్నాము, అన్నదానానికి వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు వెళ్దాం ఒకసారి చూద్దాం అనేసి అలా వెళ్ళామన్నమాట. అక్కడికి నాకు ఎంటర్ అవ్వగానే తిరుపతి ఫీల్ అనిపించింది. భోజనం అంతా చాలా టేస్టీగా ఉంది, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. అదంతా అయిపోయినాక బయటకు వచ్చాం. బయటకు వచ్చి ఇంకా మనకి ఆ షాపింగ్ ఉంటుంది కదా, ఏంటో ఆ సరదా, కొనకపోయినా సరే వెళ్ళి చూడాలి, అదొక ఆనందం. మా ఆయన అంటున్నారు ఇప్పుడు అవసరమా, టైం అవుతుందని అంటే ఒక్కసారి చూసొస్తాననేసి వచ్చాను. నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే, కొనకపోయినా సరే. ఏం తీసుకోలేదు నేను అస్సలు. ఇంకా కిందకు వచ్చేసాం. కిందకు వచ్చేసి స్వామివారి తొలిమెట్టు దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకొని, అప్పుడు మా ఫ్రెండ్ నా వీడియోస్లో గౌరమ్మ సెట్ చూసిందంట. చూసి నాకు అలాంటిది ఒకటి తీసుకోనంటే తన కోసం ఒకటి తీసుకున్నాను. అదంతా అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాం. ఇలాగా రెస్ట్ తీసుకుంటుంటే మా పిల్లలు వచ్చారు స్కూల్ నుంచి. వచ్చి అంటున్నారు, అమ్మ ఎక్కడికి వెళ్ళావు, రెడీ అయ్యావు నువ్వు, ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళావా అని అడుగుతుంది మా అమ్మాయి. లేదు, నేను ఏ ఫంక్షన్కి వెళ్ళలేదు, ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాను అనేసి అన్నాను. మా ఇద్దరిని, మా హస్బెండ్ నన్ను చూసి ఎంత మురిసిపోతుందో. నా పిల్లలిద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా వాళ్ళకి కొంచెం పెట్టేశాను. పెట్టేసిన తర్వాత వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిపోయారు. కానీ సింహాచలంలో ఎంత ప్రశాంతంగా ఉందో ఆ వెదర్ కానీ చాలా ప్లెజెంట్గా అనిపించింది. కాసేపు కూర్చొని రిలాక్స్గా ఉండాలనిపించింది. బట్ టైం అయిపోతుందని ఇంకా వచ్చేసాను. ఇదన్నమాట సింహాచలం స్టోరీ. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.